ధనం కోసం విలువలు అమ్ముకుంటున్న సమాజం, నిద్ర లేవండి. ఈ వీడియోను మామూలుగా నేను హిందీ ఇంగ్లీష్ లేదా హిందీ ఇంగ్లీష్ మిక్స్లో చేస్తాను. కానీ మా గౌరవనీయమైన the Hindus Facebook group admin Vizianagaram నుండి నా ఇంగ్లీష్ వీడియోస్ చూసి బొబ్బిలి కేశవ్ గారు నన్ను కాల్ చేసి ప్రత్యేకంగా తెలుగు వీడియో చేయమని కోరారు. నేను తెలుగులో అంత ఫ్లూయెంట్ కాదు, కానీ ఆయన అభ్యర్థనకు గౌరవంగా ఈ ప్రయత్నం చేస్తున్నాను. అందుకే ముందుగా క్షమించాలి. So here we go. ఒకప్పుడు మనుషులను వారి నిజాయితీ, గౌరవం, విలువలతో అంచనా వేయడం జరిగేది. కానీ ఈరోజు కేవలం మనీ, ఫేమ్, నేమ్ కోసం ఎంతకైనా దిగజారిపోతున్నారు. ఇది పతనమా లేక పురోగమన? మీరే డిసైడ్ చేయాలి. మీరు కూడా వీలైనంత వీళ్ళని నిద్రలేపండి. పూర్వం దేవతలాగా కనిపించే మన మనుషులు ఇప్పుడు డబ్బు కోసం తమ ఆత్మాన్నే అమ్మేస్తున్నారు. ఒక అమ్మాయి వేదిక మీద గౌరవం పోగొట్టుకుంటుంది, ఒంటిని అమ్ముకుంటూ నడుస్తుంది. మరి అంగ ప్రదర్శనం అంటే ఇదేగా. నీ ఒంటిని చూపించుకుంటున్నావు, నీ బాడీ socialmedia లో అమ్ముకుంటున్నా. ఒక అబ్బాయి కొంచెం డబ్బు కోసం నిజాయితీని తాకట్టు పెట్టేస్తున్నాడు. ఒక ఫ్యామిలీ మోసం, నమ్మక ద్రోహం చేయడం నార్మల్ అనుకుంటుంది. ఇప్పుడు ఈ ప్రెసెంట్ socialmedia చూశారా? అమ్మాయిలు తమ గౌరవాన్ని విసర్జించి కొంచెం లైక్, కొంచెం ఫేమ్, కొంచెం డబ్బు కోసం అన్ని చేసి చూపిస్తున్నారు. వెబ్ సిరీస్లో అశ్లీలత, అక్రమ సంబంధాలు, మోసాలు ఇవన్నీ కూల్గా చూపిస్తున్నారు. డబ్బు కోసం మానవత్వం పక్కన పెట్టి నీచమైన పనులు చేస్తున్నారు. ఎవరు కేర్ చేయడం లేదు. అప్పుడు ఇప్పుడు తేడా ఏంటంటే, ఒకప్పుడు నీతి, నిజాయితీ గొప్పతనం పాఠశాలలో బోధించేవారు. ఇప్పుడు పాఠశాలలోనే అబద్ధం చెప్పడం నేర్పుతున్నారు. ఒకప్పుడు అమ్మ నాన్నలకు గౌరవం ఉండేది. ఇప్పుడు తల్లిదండ్రులని వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు. ఇది సమాజపు పతనం కాదు అంటే మరేమిటి? పేరు కోసం, డబ్బు కోసం ఎవరిని అయినా మోసం చేయడం, శరీరాన్ని అమ్ముకోవడం, నీతిని వదిలేయడం, ఇది నిజమైన విజయం కాదు. ఏమన్నా కొని తినచ్చు, కానీ మన గౌరవాన్ని అమ్ముకుంటే తిరిగి కొనుక్కోలేము. ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కానీ తప్పు చేసిన మనసుతో దేవాలయంలో నిలబడలేము. నిలబడితే మనంత మూర్ఖులు ఎవరు ఉండరు. ఎందుకంటే ప్రపంచమంతా మోసం చేసిన భగవంతుడిని చేయలేము. ఈ వీడియో డబ్బు సంపాదించకూడదన్న మాట కాదు, కానీ ఆ డబ్బుతో మనం మనుషుల్లా ఉండాలా లేక మనిషి రూపంలో నడిచే ప్రాణుల్లా ఉండాలా అనేది అసలు ప్రశ్న. డబ్బు సంపాదించండి, కానీ ఆత్మను అమ్మకండి. సక్సెస్ పొందండి, కానీ విలువను వదలకండి. మీరు ఏదైనా సాధించండి, కానీ దేవుణ్ణి ముందల తలదించుకునేలా స్థితికి రాకండి. ఇంకా సమయం ఉంది, మారాల్సిన అవసరం ఉంది. లైక్స్, షేర్స్, ఫాలోవర్స్ ఇవన్నీ తాత్కాలికమే, కానీ మీ నిజమైన విలువ శాశ్వతం. అది కాకుండా పోయే ముందు మేల్కోండి. సేవ చేసే వాళ్ళు తగ్గిపోయారు, అమ్ముకునే వాళ్ళు పెరిగిపోయారు. ఇది పతనమా లేక పురోగమన? డబ్బు సంపాదించాలి, కానీ విలువలు అమ్ముకోవడం అవసరమా?
సక్సెస్ రావాలి, కానీ ఆత్మను అమ్ముకోవడం రైట్ అని అనుకుంటున్నారా? మీరు ఎంత సంపాదించినా మీరు దేవాలయంలో తలెత్తి నిలబడగలరా? Don't worry, ఈ వీడియో అలా చేసే వాళ్ళకే. ఇప్పటికైనా మారాలి, మేల్కొనాలి. మీరు చేసే పనులు మీ ఆత్మను మోసగించకూడదు. మీరు సంపాదించిన డబ్బు మీ గౌరవాన్ని, ధర్మాన్ని తాకట్టు పెట్టపోకూడదు. ఏంది, తెలుగు రాదన్నాడు, ఇంత ఫ్లూయెంట్గా మాట్లాడేస్తున్నాడు అనుకుంటున్నారా? వందల సార్లు ప్రాక్టీస్ చేశాను మరి. Thank you, see you in the next video.